వద్దంటే చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎంత కష్టం వ్యవసాయం అంటే. ఏమీ రాదు వ్యవసాయంలో నాకు తెలిసి. కానీ నీళ్ళు ఉంది, ఊరికే ఉండకూడదు కాబట్టి చేస్తారు అంతే. ఇంతసేపు దున్ని పాపం ఇప్పుడు కాలువలేసి ఇంత గెనెలేసి చూడండి. ఇంతసేపు అది కూడా వీడియో పెడతాను. అంతా దున్ని అంతా గెనెలు పోయేసి మళ్ళా వేసినారు. ఇది నారు పోయడానికి మాత్రమే. మళ్ళీ తర్వాత ఆ పక్క ఆ సైడ్ కనిపిస్తుంది కదా, ఆ పక్క ఉండే కైల మొత్తం దున్ని అంత శాడేయడానికి ఎన్ని రోజులు పడుతుందో. ఆ ఖాళీ ప్లేసు, ఆ ఒక్క ఆ సైడ్ కనబడుతుంది, ఆ ఖాళీ ప్లేస్ మొత్తం దున్నాలన్నమాట. అంతా బండి ఉంది, ఆ బండి ఉన్న ప్లేస్ అంతా మడి. చూడండి ఫ్రెండ్స్, పాపం వ్యవసాయం అవసరమా అనిపిస్తుంది నాకైతే. కానీ మా ఆయన మాత్రం కష్టపడుతున్నారు. ఒక్కరే కష్టపడి చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. పెట్టుబడి కూడా అసలు మనకి ఎంత కష్టపడి లాభం లేదు అనేసి బాధపడతాం లాస్ట్లో. ఊరికే లక్షలు పెట్టి బోర్లు వేసి నిలిపేస్తే ఎట్లా అనేసి చేస్తారు వ్యవసాయం అయితే. నాకు తెలిసి అందుకోసమే చేస్తారు చాలామంది. మనకి ఈ పని తప్ప ఇంకేది లేదు అని. మా ఆయన అయితే అన్ని పనులు చేతిలో పెట్టుకున్నారు కాబట్టి ఏ బాధ లేదు. ఎలక్ట్రీషియన్ చేస్తారు, ప్లంబింగు, పెయింటింగు. వ్యవసాయం అంటే ఇంకా ప్రాణము. ఆవులు చూసుకుంటారు. కొంగలు చూడండి దున్నే గుందరికి. అనుకున్నట్టు చేస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. అస్సలు నేను ఆవుల వరకు చూసుకుంటే చాలు, నేను గమ్మున అయిపోతాను. టైలరింగ్ నేర్చుకున్నాను కదా, ఆవులు చూసుకుంటా అట్లా ఆయన పనికి పోతే నేనైతే టైలరింగ్ ఏదో ఒక జాకెట్ రెండు జాకెట్లు వస్తే ఊర్లో కుట్టుకొని అట్లా ఉండిపోదాం అనుకున్నాము. కానీ అప్పులు, ఇల్లు కట్టే అప్పులు, ఇవంతా తీరాలి కాబట్టి వ్యవసాయాలు. ఏ వ్యవసాయం ఇంకా అప్పే. అది తెలియదు మా ఆయనకి. వ్యవసాయం చేస్తే ఏదో 10 రూపాయలు వస్తుంది అనుకుంటాము. ఏదో ఎంతో కష్టపడితే కానీ చేతికి రాదు. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? బాయ్.